సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye. Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ని అయితే డిస్కస్ చేసుకోబోతున్నామండి. General awareness about Indian railways, మన భారత రైల్వేల గురించినటువంటి ముఖ్యమైన సమాచారము. చాలాసార్లు, చాలా అంటే చాలాసార్లు ఎగ్జామ్లో రిపీటెడ్గా వస్తున్నటువంటి ప్రశ్నలండి ఇవన్నీ కూడా. రైల్వే మంత్రిత్వ శాఖ RRB, railway recruitment board ఈ క్వశ్చన్స్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. డైరెక్ట్ మీరు కూడా సెర్చ్ చేయొచ్చు, మీకు వెబ్సైట్లో అయితే దొరుకుతాయి. నేను దీని PDF link ఇస్తానండి, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? చాలా చాలా ముఖ్యమైనవి. ఓన్లీ ఇండియన్ రైల్వేస్కి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి ఇందులో. ఓకేనా? కాబట్టి ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశము చాలా ఎక్కువ, ఎందుకంటే RRB railway recruitment board వారే విడుదల చేసినటువంటి PDF అండి ఇది. ఓకే, సో చూద్దామండి. ఇంగ్లీష్లో ఉన్న ఈ క్వశ్చన్స్ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓకే, ముందుగా question number 1, the longest railway bridge in India is located on which lake? భారతదేశంలోనే అతి పొడవైనటువంటి బ్రిడ్జ్ అండి, లాంగెస్ట్ రైల్వే బ్రిడ్జ్ ఏ సరస్సు పైన ఉంది? లేక్ అంటే సరస్సు. ఎక్కడండి? వెంబనాడ్ సరస్సు పైన ఉందండి, కేరళలో ఉంటుంది. వెంబనాడ్ సరస్సు మీదుగా భారతదేశంలోనే అతి పొడవైనటువంటి రైల్వే బ్రిడ్జ్ అయితే ఉంది, గుర్తుంచుకోవాలి, వెంబనాడ్ సరస్సు. Okay, next, Indian railways that play an important role in our life was nationalised in. మన దైనందిన జీవితంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి భారతీయ రైల్వేను ఎప్పుడు జాతీయము చేశారు? ఇన్ which year? ఏ సంవత్సరంలో జాతీయం చేశారు? ఆప్షన్ బి అండి, 1951వ సంవత్సరంలో భారతీయ రైల్వేలను జాతీయం చేయడం అయితే జరిగింది. ఇంపార్టెంట్, తెలుగు వారికి కూడా క్లియర్గా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. The first Shatabdi Express was introduced between which of the following locations? భారతదేశంలో శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలుని ఏ ఏ నగరాలను కలుపుతూ ప్రారంభించడం జరిగింది మొదటిసారిగా?
Answer option C అండి, న్యూఢిల్లీ నుండి ఝాన్సీ, ఉత్తరప్రదేశ్. న్యూఢిల్లీ నుంచి ఝాన్సీ అండి, సారీ మధ్యప్రదేశ్. న్యూఢిల్లీ నుంచి ఝాన్సీ వరకు అయితే ప్రారంభించడాన్ని మనము చూడవచ్చు. శతాబ్ది ఎక్స్ప్రెస్ అండి. Okay, next one, new Humsafar Express 3-tier AC train was flagged off between which two locations on 2 June 2018? 2018 June 2న హంసఫర్ అనేటువంటి 3 టైర్ ఏసీ ట్రైన్ని ఏ రెండు ప్రాంతాల మధ్య ప్రారంభించడం జరిగింది రైల్వే మంత్రిత్వ శాఖ? Important question. Option D, Jodhpur నుంచి బాంద్రా. ఓకే, జోధ్పూర్ నుంచి బాంద్రా వరకు ప్రారంభించడము జరిగింది. Okay, next one, Elphinstone Road ఏంటండి? Elphinstone Road suburban railway station which was recently renamed as Prabha Devi is situated in. అంటే ఎఫిల్స్టోన్ అనేటువంటి సబర్బన్ రైల్వే స్టేషన్ని ప్రభాదేవిగా ఇటీవల పేరు మార్చడం జరిగింది. అయితే ఇది ఎక్కడ ఉంది మరి? ఆప్షన్ ఏ ముంబైలో ఉందండి ఈ యొక్క railway station. Important question. Okay, Elphinstone. Okay, next one, Bilaspur Manali Leh line which would be the world highest railway line once launched will connect which of the following two locations? భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతి పొడవైన రైల్వే లైన్ అయినటువంటి బిలాస్పూర్ నుండి మనాలి లే మధ్య ప్రారంభించబోయే లైన్ ఏ రెండు ప్రాంతాలను కలుపుతుంది? ఇది ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి రైల్వే మార్గము కానుందండి. ఓకేనా? మరి ఏ ప్రాంతాలను కలుపుతుంది? Option C, New Delhi and Ladakh, రెండు ప్లేస్లను కలుపుతుంది. New Delhi and Ladakh. Important question. Next one, Indian Railway Welfare Organisation that works for the welfare of the Indian Railways is headquarters in. అంటే భారత రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వారికి వారి యొక్క వెల్ఫేర్ చూసుకునే, వారి యొక్క సంక్షేమాన్ని చూసుకునేటువంటి ఈ యొక్క వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి అండి, న్యూఢిల్లీలో ఉంది Indian Railway Welfare Organisation. Next one, as per the Union Budget 2019, India will get its first bullet train in which year? 2019 కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ప్రకటించిన దాని ప్రకారం భారతదేశంలో బుల్లెట్ ట్రైన్ ఏ సంవత్సరంలో ప్రారంభించనున్నారు?
ఆప్షన్ బి అండి, 2022-23 ఆర్థిక సంవత్సరానికి ప్రారంభించనున్నట్లుగా ప్రకటించారు. కానీ అది సాధ్యం కాలేదండి, కొంచెం టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. Next one, the first Rajdhani Express that connect New Delhi with other largest cities was introduced in which year? Rajdhani ఎక్స్ప్రెస్ని న్యూఢిల్లీ నుంచి ఇతర పెద్ద పట్టణాలకు ఏ సంవత్సరంలో ప్రారంభించడము జరిగింది? రాజధాని ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ నుంచి ఇతర పెద్ద పట్టణాలకు ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? ఆప్షన్ సి 1969లో అండి. ఓకే, 1969లో. Next one, which of the following is the longest railway zone in India? భారతదేశంలో అతి పొడవైనటువంటి రైల్వే జోన్ ఏది? ఆప్షన్ ఏ అండి, నార్థన్ రైల్వే అనేది చాలా చాలా పొడవైనదండి, Northern Railway. Next one, how much amount has been allocated for the Bengaluru metro rail project as per the union budget 2019-20? 2019-20 కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మరి బెంగళూరు మెట్రో నిర్మాణానికి గాను ఎన్ని వందల కోట్లను కేటాయించారు? ఆన్సర్ ఆప్షన్ బి 17,000 కోట్ల రూపాయలను బెంగళూరు మెట్రో రైల్ ప్రాజెక్టు కోసం కేటాయించడం జరిగింది 2019-20 బడ్జెట్లో. Okay, important. Next one, which of the following railway station has the longest railway platform in India? భారతదేశంలో అతి పొడవైనటువంటి రైల్వే ప్లాట్ఫామ్ కలిగినటువంటి స్టేషన్ ఎక్కడ ఉంది అనేది క్వశ్చన్ అండి. ఓకేనా, సరైన సమాధానం ఏంటి మరి? ఆన్సర్ ఆప్షన్ సే అండి, గోరఖ్పూర్ అండి, Uttar Pradesh, Gorakhpur railway station. Important. Next one, how many user friendly sections are available under Rail Drishti dashboard launched by railway minister Piyush Goyal? అంటే రైల్వే మినిస్టర్ అయినటువంటి పీయూష్ గోయల్ గారు ప్రారంభించినటువంటి యూజర్ ఫ్రెండ్లీ యాప్ అయినటువంటి దృష్టి డాష్ బోర్డ్లో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి అని అడుగుతున్నారు. ఆప్షన్ డి అండి, 15 సెక్షన్స్ అయితే ఉన్నాయి. Okay, 15. Next, which of the following has been declared the cleanest railway station in A1 category as per 2018 cleanliness survey of Indian Railway? భారతదేశంలో మరి అత్యంత శుభ్రమైనటువంటి రైల్వే విభాగంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి railway station as per the 2018 survey ప్రకారం. ఆప్షన్ ఏ అండి, జోధ్పూర్. ఏంటండి? జోధ్పూర్, రాజస్థాన్ అండి. Okay, next one, what is the tag line of Indian Railways Catering and Tourism Corporation IRCTC యొక్క ట్యాగ్ లైన్ ఏంటి అని అడుగుతున్నారండి. ట్యాగ్ లైన్ ఆప్షన్ ఏ అండి, the life line of the nation. The life line of the nation అనేటువంటి ట్యాగ్ లైన్తో దీన్ని నడిపిస్తున్నారండి IRCTC. Next one, Indian Railway is constructing the country's longest railway tunnel and tallest bridge in the which of the following states? భారతదేశంలోనే అతి పొడవైన మరియు అతి ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ని రైల్వే మంత్రిత్వ శాఖ ఎక్కడ నిర్మిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, మణిపూర్ అండ్ జమ్మూ కాశ్మీర్లలో అండి. మణిపూర్ అండ్ జమ్మూ కాశ్మీర్లలో వీటిని అయితే నిర్మిస్తున్నట్లుగా ప్రకటించారు. Next, when was the first train steamed off in India? భారతదేశంలో మొట్టమొదటి రైలు ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, 1853 ఏప్రిల్ 16. ఓకే, 13 are 16 something ఈ డేట్లోనే ఉంటుంది. 1853 ఎగ్జాక్ట్లీ ఏప్రిల్ నెలలో అయితే ప్రారంభించడం జరుగుతుంది. ముంబై నుండి థానే మధ్య మొట్టమొదటి రైలు ప్రయాణము జరిగింది. Important. Okay, next one, where is the railway staff college located? Railway staff college ఎక్కడ ఉంది? ఆప్షన్స్ అండి, వడోదర. ఈ వడోదరలోనే రైల్వే యూనివర్సిటీ కూడా ఉందండి. ఓకేనా, భారతదేశ రైల్వే యూనివర్సిటీ ఎక్కడ ఉందండి? వడోదర, గుజరాత్లో ఉండడాన్ని చూడవచ్చు. Next one, which of the following is the largest railway junction in India? భారతదేశంలో అతి పొడవైన రైల్వే జంక్షన్ ఎక్కడ ఉంది మన దేశంలో? ఆప్షన్ బి అండి, మథుర అండి. మథుర, మధుర కాదు, మథుర. ఇంపార్టెంట్. ఓకే, మథుర ఉత్తరప్రదేశ్ అండి. Next one, which of the following stations was formerly known as Victoria Terminal? అంటే విక్టోరియా టెర్మినల్గా పిలువబడేటువంటి స్టేషన్ క్రింది వాటిలో ఏది? ఆప్షన్ డి, ఛత్రపతి శివాజీ టెర్మినల్కి గల పాత పేరేంటండి? Victoria Terminus. Important, Victoria Terminus. Next one, in which city is the wheel and axle plant in Indian Railway located? భారతదేశంలో మరి రైలు ఇంజన్ యొక్క చట్రాలను తయారు చేసేటువంటి సంస్థ ఎక్కడ ఉంది? పరిశ్రమ ఎక్కడ ఉంది? ఎక్కడండి? ఆప్షన్ సి, బెంగళూరులో ఉందండి. Okay, Bengaluru wheel and axle plant. Okay, important.
The Maitri Express connect India with which of the following countries? Maitri Express అనేటువంటి రైలు ఏ రెండు దేశాలను కలుపుతుంది? మన దేశాన్ని మరొక దేశంతో కలుపుతుందండి మైత్రి ఎక్స్ప్రెస్. దేన్నండి? బంగ్లాదేశ్ను కలుపుతుందండి. భారతదేశానికి బంగ్లాదేశ్కు మధ్య ఉన్నటువంటి ఏకైక రైల్ ఎక్స్ప్రెస్ ఏంటండి? Maitri Express. Important question. Next, as per the insurance policy coverage for the Indian railway passengers, what is the sum assured if the person died in the train accident? Okay, ఎవరైనా ట్రైన్ యాక్సిడెంట్లో గనక, రైలు ప్రమాదంలో గనక ఎవరైనా మరణించినట్లయితే మరి Indian railway insurance policy coverage ప్రకారము ఎంత మొత్తం వీరికి నష్టపరిహారము చెల్లించడం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, 10 లక్షల రూపాయలు చెల్లిస్తారండి భారత రైల్వే మంత్రిత్వ శాఖ. Okay, next one, which is the following railway station is situated in the extreme south? అంటే దక్షిణ భారతదేశంలో చిట్ట చివరి రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నారు. ఏంటండి? భారతదేశంలోనే చిట్ట చివరి రైల్వే స్టేషన్ ఏంటది? Option C Kanyakumari railway station, Tamil Nadu అండి. ఓకేనా, మన భారతదేశం యొక్క చిట్ట చివరి రైల్వే స్టేషన్గా దీన్ని మనము చెప్పుకోవచ్చు. Important. As per the announcement of the Indian Railways on 31st March 2017, the target of complete electrification would be achieved by which year? 2017లో ప్రకటించినటువంటి రైల్వే మంత్రిత్వ శాఖ ప్రకటించినటువంటి ఒక ముఖ్యమైన అంశం ప్రకారము భారతదేశంలో మొత్తం రైళ్లు అనేవి విద్యుదీకరణ ఏ సంవత్సరం వరకు పూర్తి చేస్తారు? విద్యుదీకరణ అంటే బొగ్గుతో నడిచేటివి ఆపేస్తారు, డీజిల్తో బొగ్గుతో నడిచేటివి ఆపేసి కంప్లీట్గా విద్యుదీకరణ అండి, విద్యుత్తోనే నడిచేటువంటి రైళ్లు ఏ సంవత్సరం వరకు ప్రవేశపెట్టనున్నారండి? ఆప్షన్స్ 2022 అని చెప్పేసి 2017లో అనౌన్స్ చేశారండి. Okay, next one, which India's first double decker train? భారతదేశంలో మరి డబుల్ డెక్కర్ ట్రైన్ అనేది ఏది? ఆప్షన్ ఏంటంటే అహ్మదాబాద్ ముంబై సెంట్రల్ ఎక్స్ప్రెస్ అండి. అహ్మదాబాద్ ముంబై సెంట్రల్ ఎక్స్ప్రెస్ అనేది మొట్టమొదటి డబుల్ డెక్కర్ ట్రైన్గా మనం చెప్పుకోవచ్చు. Next one, Swachh Rail Swachh Bharat Abhiyan to ensure the standards of cleanness was launched by the which railway minister? భారత రైల్వేలను పరిశుభ్రంగా ఉంచడానికి స్వచ్ఛ రైలు మరియు స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించిన రైల్వే మంత్రిత్వ శాఖ మంత్రి ఎవరు? ఎవరండి? సురేష్ బాబు అండి. అప్పుడు సురేష్ బాబు గారు ఉండేది, ఆ టైంలో ప్రారంభించారు. Okay, Which of the following is the busiest suburban railway network in India? భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే సబర్బన్ రైల్వే నెట్వర్క్ ఏది? Option C Mumbai suburban railway, Mumbai metro అని చెప్పుకోవచ్చు అండి సింపుల్గా. అంటే లోకల్ రైల్వే అండి, చాలా చాలా బిజీగా ఉంటుందండి. Okay, next one, who among the following is known as the father of Indian railways? భారత రైల్వేల యొక్క పితామహుడుగా ఎవరిని పేర్కొంటాము? 1853లో ఎవరు ప్రారంభించారండి రైల్వేస్ని? సింపుల్గా చెప్పాలంటే వారే మరి భారత రైల్వేల పితామహుడు. ఆప్షన్ బి అండి, Lord Dalhousie. Okay, Lord Dalhousie, important person. Next one, which of the following is the headquarters of the newly established railway zone East Coast Railway? కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి ఈస్ట్ కోస్ట్ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఎక్కడండి? భువనేశ్వర్. ఓకే, భువనేశ్వర్లో కలదు. Next, the International Union of Railways, an international body of the rail transport industry, consist of how many members? Okay, అంతర్జాతీయ రైల్వేల కూటమి అయినటువంటి రైల్వే ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ ఎంతమంది సభ్యులను కలిగి ఉంటుంది? ఎంతమంది సభ్య దేశాలు ఉన్నాయండి ఇందులో? ఆప్షన్ బి 194 సభ్య దేశాలు ఉన్నాయండి ఈ యొక్క అంతర్జాతీయ రైల్వే కూటమిలో. Okay, next one, the future of a rail report was prepared by the International Union of Railways is associated with which organisation? అంటే అంతర్జాతీయ రైల్వే కూటమి రూపొందించేటువంటి రిపోర్ట్స్ మరి International Union of Railways is associated with అంటే ఏ సంస్థతో అసోసియేట్ అయి ఈ రిపోర్ట్ని రూపొందిస్తుంది? ఆప్షన్ ఏ ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీతో మరి అవగాహన ఒప్పందం కుదుర్చుకొని అయితే వీటిని రూపొందిస్తుంది. Which express is launched under the Make in India initiative and will offer world class travel experience to the passenger in the coming years? ఓకేనా, మరి మేక్ ఇన్ ఇండియా పథకంలో భాగంగా భారతదేశంలో ప్రారంభించిన ప్రతిష్టాత్మక రైలు పేరేంటి? Important question. ఏంటండి? వందే భారత్ ఎక్స్ప్రెస్. ట్రైన్ 18 అని చెప్పేసి దీనికి పేరు పెట్టారండి స్టార్టింగ్లో, ట్రైన్ 18 అని. దాని పేరు మార్చి మళ్ళీ వందే భారత్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి నామకరణం చేయడము జరిగింది. Next one, in which of the following cities are located 3 zonal headquarters of Indian Railways? Which of the following cities are located 3 zonal headquarters అండి. ఏ ప్లేస్లో 3 రైల్వే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయటండి. 3 జోన్లకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి మరి? కోల్కతాలో ఉన్నాయండి. 3 జోన్లకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ కోల్కతాలోనే ఉంటాయి. Next one, which of the following is the eastern most division of the Indian Railways? Eastern most division, ఈశాన్య ప్రాంత రైల్వే అండి. ఓకేనా? ఈశాన్య ప్రాంతంలో అత్యంత చివరగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్. ఆప్షన్ ఏ అండి, తిన్సుకియా అండి. తిన్సుకియా అనేటువంటి డివిజన్గా చెప్పుకోవచ్చు. రైల్వే డివిజన్ అండి, అత్యంత ఈశాన్యంగా ఉండేటువంటిది, ఈస్టర్న్ తూర్పుగా. Who was the first railway minister of independent India? స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి రైల్వే మంత్రి ఎవరు? ఎవరండి? John Mathai. Okay, John Mathai. Next one, Shatabdi Express train was introduced in 1989 to commemorate the 100th anniversary of the which of the following personalities? అంటే ఎవరి యొక్క శతాబ్ది ఉత్సవాల సందర్భంగా 1989లో శతాబ్ది ఎక్స్ప్రెస్ ట్రైన్ని ప్రారంభించారు? ఎవరిదండి? జవహర్లాల్ నెహ్రూ గారండి. ఓకే, జవహర్లాల్ నెహ్రూ గారు శతాబ్ది ఉత్సవాలలో భాగంగా దీన్ని అయితే ప్రారంభించడం జరిగింది 1989లో Shatabdi Express trains. Okay, next one, which of the following express is the slowest express with an average speed is 10 kilometers? భారతదేశంలో అత్యంత తక్కువ వేగంతో ప్రయాణించేటువంటి ట్రైన్ ఏది? కేవలం 10 కిలోమీటర్ల వేగంతోనే ప్రయాణిస్తుందటండి. ఏంటది? ఆప్షన్ బి నీలగిరి ఎక్స్ప్రెస్ అండి. చాలా చాలా ఫేమస్. ఇది నీలగిరి మౌంటైన్స్లో ప్రయాణం చేస్తుందండి. చాలా నెమ్మదిగా హిల్ స్టేషన్స్ నుంచి ప్రయాణిస్తుంది కాబట్టి, అంతేకాకుండా ఇదొక టూరిజం ట్రైన్ లాగా కూడా పనిచేస్తుందండి. ఓకేనా? అన్ని ప్రదేశాలు చూడవచ్చు, అందుకే చాలా నెమ్మదిగా వెళ్తుంది. Okay, next one, which is the rank of India in the world in terms of length of rail road network? అంటే రైల్వేల యొక్క పొడవు దృష్ట్యా ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం ఎంత? ఎంత అండి? ఆప్షన్ డి ఫోర్త్ ఉందండి, నాలుగవ స్థానంలో ఉంది భారతదేశము. Who among the following is the first female train driver in India Railways in India? భారతదేశంలో మొట్టమొదటి మహిళ లోకో పైలట్ ట్రైన్ డ్రైవర్ ఎవరు అని అడుగుతున్నారండి. ఎవరండి? సురేఖ యాదవ్. సురేఖ యాదవ్. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఇండియన్ రైల్వేకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండి. ఖచ్చితంగా 1 లేదా 2 మార్కులు వీటి నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో చదవండి ఫ్రెండ్స్. దీని యొక్క PDF link కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.